కదా, ఎవరో ఒకళ్ళు వస్తూ ఉన్నారు. మా పిల్లలు కాలేజ్ నుంచి అని స్కూల్ నుంచి అని వస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు మధ్యాహ్నం పెట్టాను. ఏం చేస్తున్నారు అందరూ? భోజనాలు అయిపోయినాయా? నాకు తెలిసి పడుకొని ఉండి ఉంటారు. ఇలాంటి టైంలో లైవ్ అంటే ఎవరు చూస్తారు? మన లేడీస్ అయితే చూడొచ్చు చక్కగా. లేడీస్కి చెప్తున్నాను, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, ఆంటీలు, మీకేమైనా పాటలు ఇష్టమైతే నేను పాడతాను. అది నాకు చెప్తే. లైవ్ ట్రై చేస్తున్నాను. చెప్పాను కదా, పాట పాడేటప్పుడు భయం లేకుండా పాడాలి అనే సదుద్దేశంతో లైవ్ చేస్తున్నాను. కానీ ఎవ్వరు రావట్లేదు. సర్లేండి, చూసేవాళ్ళే చూస్తారు. నేనైతే ఒక పాట పాడతాను, ఓకేనా? లేటెస్ట్ పాట అది. కాస్త శ్వాస కొంచెం బిగబట్టలా బిగబట్టాలి అన్నట్టుగా పాడే పాట. పవన్ కళ్యాణ్ పాట అన్నమాట. పవన్ కళ్యాణ్ గారి పాట, మర్యాద ఇవ్వాలి కదా. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. పాడేస్తున్నా. నిదుర సరిపోని కలతలకి బదులు విసిరేటి నవ్వులకి నిజముల కలలే మారుతుంటే సమయం అసలే చాలది, ఇక చివరే లేదను ప్రేమ మనదని మనసు తెలిపిన తరుణమెలాగా సువ్వి సువ్వి సువ్వాల సూదంటూ రాయే పిల్ల మళ్ళీ మళ్ళీ చూసేలా చేసింది మాయే ఇల్లా సువ్వి సువ్వి సువ్వాల సోదంటూ రాయే పిల్ల మళ్ళీ మళ్ళీ తలచేలా నచ్చావే చాలా చాలా. బాగుందా పాట? లైవ్లో ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే పాడుకుంటున్నాను, నేను ఒక్కదాన్నే మాట్లాడుకుంటున్నాను. నిజానికి బాగానే పాడాను అనుకుంటున్నాను.
ఈ పాట ప్రాక్టీస్ చేస్తున్నాను కానీ రావట్లా. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం నింగి నీల సంబరములే, కోసల దేశమే మురిసే కోయిలై అసల పల్లవి పాడి, పున్నమి ఆమని కలిసి వెల్లువై కన్నుల పండుగ చేసి, మన శ్రీరాముని ముద్దుల రాణి సీతమ్మ అవుతోంది. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం నింగి నీల సంబరములే. నచ్చిందా పాట? నచ్చితే లైక్ చేయండి. ఏదో సరదాగా పాడదామని ఈరోజు అయితే నేను పాటలు రాసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అస్సలు గుర్తుండట్లేదు పాటలు, అందుకు. ఈరోజు నేను కొంచెం లైట్కి యువతలు కూర్చున్నా, అందుకే ఇలా కనిపిస్తున్నా. అదే నాకు అనిపించడం ఏముంది కానీ పాట గొంతు ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. Super sister, thank you. Hi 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 hi. ఇంకో పాట పాడినా ఇంకో పాట పాడినా అంటే నిజానికి మేము నైంటీస్ కిడ్స్ అనమాట. అప్పట్లో చాలా బాగా నచ్చుతాయి అనమాట. నేను ఆల్రెడీ ఒక పాట పాడాను, అది చూడలేదేమో అయితే. హాయ్ హాయ్. మీ వాయిస్ మీ వాయిస్ నాకు బాగా నచ్చింది. Oh thank you Mahi, thank you thank you. ఇంకో పాట పాడినా? పాడమంటే పాడండి అని తెలుగులో పెట్టచ్చు కదా, ఇంగ్లీష్ కొంచెం కూడబలుక్కొని కూడబలుక్కొని. రాజ్ రియా రియశ్వంత hi hi. Yes yes. Oh thank you sister అన్నందుకు thank you. పాడతాను. ఇది వెంకటేష్ పాట. హాయ్. పేరులు చదవటం రావట్లేదండి. హాయ్ అంటే చెప్తున్నాను. హాయ్ హాయ్. ఇంకో పాట పాడతానే. నాకు మీ అందరి ఎదురుగా పాట పాడాలి అని ఇష్టం, కానీ ఎక్కడో తెలియని భయం. ఇంకో పాట పాడతాను. గుండెలో ప్రేమకే, గుండెల్లో ప్రేమకే గుడి కట్టే వేళల్లో, తనువంతా పులకింతే వయసంతా గిలిగింతే, ప్రేమించే ప్రతి మనిషి ఇది పొందే అనుభూతి, అనురాగాల సారం జీవితం అనుకుంటే భయం వచ్చేస్తుంది. అనుబంధాల తీరం అందాలుంటే ప్రతి మనసుల్లో కలిగే భావం ప్రేమేలే. పాడనా తీయగా కమ్మని ఒక పాట, పాటగా బ్రతకనా మీ అందరి నోట. ఆరాధనే అమృత వర్షం అవుతున్నా, ఆవేదనే హాలాహలమై పడుతున్నా, నా గానమాగదులే ఏకా నా గానమాగదులే. బాగుందా పాట? బాయా? అప్పుడే బాయ్ చెప్పారా? ఓకే. బాయ్. అయ్యో! Thank you. Thank you so much. Voice ఎలా ఉందో చెప్పండి. అంటే బయటెక్కువ పాడను. పాడను కాదు, భయం. ఇప్పుడు మీతో పాడుతూ ఉన్నా గూడా ఎక్కడి నుంచో టెన్షనొచ్చేసి వచ్చిన పాటను గూడా ఆహ్, రాగం సరిగ్గా ప పా తీయలేననమాట. సంగీతం నేర్చుకోవాలనున్నా అంత సీన్ లేదు. Voice super. Thank you Mahi. Mahi అంటే మా ఇంట్లో మా ఆహ్, పెద్ద తమ్ముడు. అంటే మా బాబాయ్ కొడుకు. పెద్దోడి పేరు మహి. చిన్నోడు రెండో వాడి పేరు మధు. మూడో వాడి పేరు మణి. అలా కొంచెం మా పేర్లన్నీ మి తె దగ్గర దగ్గరలో ఉంటాయన్నమాట. నిజానికి నా పేరు కూడా ఎంతోనే స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ కామెడీ వీడియోస్‌లో ఉన్నాయి నా పేరు. సూపర్. Super madam. అయ్యో! Thank you so much అండి. హ్మ్. మీ పేరు చదవటం రావట్లేదు. Thank you. Thank you. Super. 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 ఆహ్, ఈ వినీత? ఓకే. మహి. నేను కొ కొరియా నుంచా? తెలుగు అర్థమైతదా? కొరియా నిజ అబద్ధం కదా! నేను ఆ! అంత దూరం ఉంటదంటారా? నేను లైవ్ స్టార్ట్ చేసిందే ఇప్పుడు. ఓకే. సరే అట్లానే అనుకుందాం. కొరియా. ఎటు అసలు కొరియా? కొరియన్ సీరీస్ అంటారు గదా! అవనుకుంటా.
ఓహ్! తెలుగమ్మాయేనా? ఓకే. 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 కానీ job Korea. Okay. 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 అవునారా? సూపర్. అందుకే సిస్ అన్నావు. అదే అక్క అని పిలిచావు. Thank you so much. చాలా బావుంటది తెలుసా? అక్క, చెల్లి ఇలా పిన్ని, పెద్దమ్మ పేర్లు పెట్టి పిలుచుకుంటే. కరుణాకర్ నా పేరు. ఓహో! కరుణాకర్ గారు. అయ్యో! అవునండి. అంటే ఇంగ్లీష్ తక్కువ రాదు నిజంగా చెప్పాలంటే. కొంచెం కొంచెం కూడబలుక్కుంటాననమాట. అట్లా వస్తుంది. కరుణాకర్ గారు హాయ్ అండి. అదే టాపిక్ మర్చిపోయాను. అలా పేరు పెట్టి క ఆంటీ, అంకుల్ గాకుండా అన్ననో, తమ్ముడనో, పిన్ని, బాబాయ్, అక్క, చెల్లి చాలా బావుంటాయి గదా! వరసలు. అసలు వాయిస్ బెరుకు లేకుండా పాడానా? Voice super. Thank you రా. ఇలా ఇంట్లో ఉన్నప్పుడు పాడుతుంటాను. కానీ బయట నలుగురిలో పాడాలంటే చాలా భయం. ఓకే. <chuckles> ఓకే అండి. Bye bye. ఎళ్ళిపోతున్నారా? Okay. Bye bye. Thank you. Like ఇచ్చినందుకు thank you so much. మీరు లైక్ ఇస్తే ఇంకో నలుగురు రీచ్ అవుతుంది అంటారు గదా! Thank you so much like ఇచ్చినందుకు. మధ్యాహ్నం దాకా బయట తిరిగేసొచ్చి మా వారితో చక్కగా ఆయనకి అన్నం పెట్టేసి పడుకున్నారు. నేను లైవ్ చేసుకుంటాను, పాటలు పాడుకుంటానని చెప్పాను. ఓకే. నీ ఇష్టం. తలుపేసుకో అని చెప్పా. చక్కగా వచ్చేసా. అంటే టీవీ సౌండ్ వినిపిస్తది కదా! వినిపించకుండా ఉండటానికనమాట తలుపేసాను. అంతే. <chuckles> ఇంకో పాట పాడనా? అంటే లైవు ఒక అరగంట పెట్టాలని ఫిక్స్ అయ్యాను. ఇంకో పాటంటే ఆహ్, ఇంకో పాట ఏం పాడాలి? ఈ మధ్య కొత్తగా వచ్చింది గదా! ఆహ్, అబ్బా! తనువు మోసిన ప్రాణమా ఆ పాట పాడతాను. ట్రై జేస్తాను. ఆల్రెడీ నేను పాడింది షార్ట్‌లో పెట్టాను. గుర్ చూసాననమాట. ఆహ్, పాడతాను. ఓకే. ఎలా ఉందో చెప్పండి. ఇన్ని పాటలు పాడితే కాపీ క్లైమ్, కాపీరైట్ స్ట్రైక్స్ వస్తాయో రాదో నాకు తెలీదు. చేస్తూ ఉంటే కదా వస్తాయో రాదో తెలిసేది. ఓకే. పాడతాను. ఏం ఇబ్బంది పెట్టను. తనువు మోసిన ప్రాణమా, మనసున ఆనందమా, కీడునే దరి చేరు క్షణమే ఆగు నా జీవం. సూర్యరేఖల నయనమా, చంద్రకాంతుల హాసమా, వెలుగు పంచేది తేజన్ని హాయి నా లోకం. బాగుందా పాట? ఎవరు లేరు లైవ్లో. ఓకే ఓకే, ఇప్పుడు ఈ మధ్య కదా లైవ్ స్టార్ట్ చేస్తుంది. మీ వాయిస్ బా అవును. ఏదన్నా టాపిక్ మాట్లాడుకుందామా? ఏం టాపిక్ మాట్లాడుకుందాం? కోపం. కోపం గురించి మాట్లాడుకుందాం. కోపం, మన కోపం మనల్నే నాశనం చేస్తుంది. అవునా కాదా? ఎంతమందికి అలాంటి ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి? నాకు మాత్రం చాలా ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి. ఒక్క క్షణం ఆలోచించి మాట్లాడటానికి ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి కోపం వస్తుంది, కానీ ఒక్క క్షణం ఓకే కూల్, అసలు ఏం జరిగిందో చూద్దాం అని స్థిమితం అనేది ఉంటే ఖచ్చితంగా కోపం ఒక్కోసారి మన కంట్రోల్లో ఉండదు అనుకోండి, కానీ కంట్రోల్ చేసుకోగలగాలి మనిషి పుట్టాక. అసలు మనిషికి మౌనం ఇచ్చేంత సుగుణ గుణాలు సుగుణాలు కాదు సుగుణాలు గుణ గుణ్ ఏమంటారు దాన్ని, మౌనం ఇచ్చేంత ప్రశాంతత ఇంక దేంట్లో ఉండదు. ఎందుకంటే కోపం వచ్చినప్పుడు మౌనంగా ఉండి, అసలు నిజంగా కోపం వస్తుంది వాళ్ళు ఏదన్నా అంటున్నారన్నప్పుడు టక్కు నేనై నేనైతే మా పిల్లలు గొడవ పడుతున్నా, మా వారు కోపం లేదని అన్నా ముందు సైలెంట్ అయిపోతాను. అయిపోయి కూల్ కూల్ కూల్, మళ్ళీ మళ్ళీ ఆలోచించు, ఇప్పుడు కాదు తర్వాత మాట్లాడే టైం వస్తుంది, అప్పుడు మాట్లాడదాం అని చెప్పి అనుకుంటాను. అంటే ఆడవాళ్ళనికే కాదు, మగవాళ్ళనే కాదు, పిల్లలనే కాదు, పెద్దలనే కాదు, కోపంలో మాట్లాడే మాటలు మళ్ళీ మనం వెనక్కి తీసుకోలేం కదా! అలాంటప్పుడు కోపంతో మాట్లాడడం చాలా డేంజర్. మరీ ముఖ్యంగా భార్యాభర్తలు. చాలా వరకు ఈ కోపం, ఏమంటారు, ఈగోలు, ఈగోకు పోయి చాలామంది విడిపోతున్నారు కదా!
నే నేను చేసేది చెప్తున్నానమాట. నేనైతే కా పిల్లలు పిల్లలు గొడవ పడుతుంటారు కదా! అలా కాదు నాన్న ఇలా అని చెప్పేసి ఊరుకుంటాను. ఇక నేనేం చెప్పను. వాళ్ళు నేను మౌనంగా అయిపోయాననంటే ఇక మమ్మీకి కోపం వచ్చినట్టుంది, సైలెంట్ అయిపోయిందనుకుంటా. కొంతమంది ఇల్లు పీకి పందిరేస్తారు. అంటే ఏదన్నా పగలేయటం, అరవటం, లేకపోతే చేయి చేసుకోవటం. వాస్తవానికి నేను కూడా ఫస్ట్‌లో అలానే చేయి చేసుకునేదాన్ని. తర్వాత తర్వాత ఆహ్, హాయ్. అమ్మాయి. హాయ్ అండి. తర్వాత తర్వాత కోపాన్ని తగ్గించుకున్నాననమాట. ఎందుకంటే కోపం నా కోపం నాకే ఆహ్, చాలా నేను తర్వాత కోపంలో పడి, కోపంతో మాట్లాడి తర్వాత తర్వాత ఆహ్, ఇలా అన్నాను కదా! అయ్యో! ఆ క్షణం కోపం తగ్గించుకుంటే బావుండేది కదా! అని అనుకున్న రోజులు చాలా ఉన్నాయి. ఇప్ నేను ఒకవేళ ఆహ్, కోపంలో ఏదన్నా అనాలి అనుకున్నా గూడా అప్పుడు అనననమాట. తర్వాత నా కోపం అవతల వాళ్ళ కోపం తగ్గినాక అడుగుతాననమాట. ఇలా అన్నారు గదా మీరు. మరి నేను ఇలా అంటే మీరెక్కడ పెట్టుకుంటారు మీ మొఖం? కానీ కోపంలో ఎప్పుడూ మంచి డెసిషన్‌లు తీసుకోలేమండి. కోపం చాలా, చాలా డేంజరస్ అనమాట. ఎందుకు చెప్తున్నానంటే కోపం కొన్ని జీవితాల్ని నాశనం చేసేస్తుంది. కాపురాలను నాశనం చేసేస్తుంది. అనుబంధాలను నాశనం చేసేస్తుంది. తల్లి బిడ్డ మధ్య ప్రేమను కూడా నాశనం చేసేస్తుంది. ఇప్పుడు మనం మంచి ఎంత కోపిష్టి వెధవైనా ఒక మాట చిన్నగా, మెత్తగా, మంచిగా చెప్తే వింటాడు. వింటాడు అనంటే గ్యారంటీ లేదనుకోండి. సరే చూద్దాం అని ఒక చివరన వేస్తాడు. అదే కోపంలో చెప్పారనుకోండి, ఈవిడెప్పుడు ఇంతే నస బ్యాచు, నసనసగా మాట్లాడుతూ ఉంటుంది. అసలు వినే చిచ్చి చచ్చ అసలు నువ్వు నోరు మూస్తావా లేదా అని టీవీ సౌండ్ పెంచటమో, బయటికెళ్ళిపోవడమో చేస్తారు. ఈ ఫోన్‌లొచ్చేసినాక మరీ కోపంగా ఉన్నోళ్ళు హీరోలు లెక్కనో ఏదేదో, ఏదేదో చేసేస్తున్నారు కదా! షార్ట్‌లని అవి ఇవి. కోపం ఎంత అనర్థమో పడేవాళ్ళకి తెలుస్తది. అవతల మనిషి కోపంలో మాట్లాడినా కాస్త వాళ్ళు స్థిమితపడేదాకా మనం మనల్ని చూసి నలుగురు నేర్చుకునేటట్టు ఉండాలండి. అంతే. మనం వాళ్ళని అనేటట్ ఆహ్, అతనన్నారు గదా! మేము అనేయాలి గదా! అనేటట్టు ఉండకూడదు. మనం తగ్గినంత మాత్రాన మనం తప్పుడోళ్ళం గాదు. వాళ్ళు నోరేసుకొని అరిచినంత మాత్రాన వాళ్ళు మంచోళ్ళనే గాదు. కరెక్ట్‌గా మాట్లాడుతున్నారా లేదా? ఆ టైం మనం చెడ్డోళ్ళం అవుతున్నామా అని అనుకుంటే దేవుడే ఉన్నాడు. దేవుడే ఉన్నాడని దేవుడి మీద భారం వేసి ఊరుకుంటారా మీరు అంటారేమో. దేవుడి మీద భారం కాదు. మనం ఎన్ని పూజలు చేసినా, ఎంత దాన ధర్మాలు చేసినా, ఏదో ఒక జన్మలో ఏదో ఒకటి చేసే ఉంటాం. తెలిసి తెలియకుండా చేసిన వాటికి పాపం తగలదంటారు. లేదు, ఖచ్చితంగా తగులుతుంది. తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే. అలాంటప్పుడు చిన్న చిన్న దోషాలు ఉంటాయి కదా, అట్లాంటి వాటికి పూజలు అయ్యి ఓకే, కానీ పెద్ద పెద్దవి చేసి ఉంటారు, ఈ జన్మలో తీర్చుకుంటూ ఉంటారు. అందుకే చెప్తున్నా, కోపంలో అనే మాటలు చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. మనం బాగా దగ్గర మనసుకు దగ్గరైన మనుషులైతే మనల్ని కోపంలో ఎన్నన్నా, మనం వాళ్ళనన్నా వాళ్ళు పట్టించుకోరు. తన మనసు నాకు ఎరుకు, కోపంలో ఉన్నప్పుడు అలానే ఉంటుంది అని. కానీ first impression is best impress impression ఏదో అంటారు కదా, అట్లా అన్నమాట. ఏంటి పాటలు పాడతానని చెప్పి సోది చెప్తుంది అనుకుంటున్నారా? ఏదో నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు కూడా చెప్తామనేసి అని చెప్తున్నాను అనమాట. నిజమే కదా నేను చెప్పింది. కోపం చాలా హానికరం అదనమాట. ఇప్పటి వరకు అయితే త్రీ ల్యాక్స్ వచ్చినాయి, రెండు మూడు లైక్స్ అంటే ఇందాక పాట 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 పాడినప్పుడు వచ్చిన లైక్స్ అనమాట. అయితే ఛానల్లో కామెడీ వీడియోస్, పాటల వీడియోలు పెడుతూ ఉంటాను. చూసి నచ్చితే లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఈ మధ్యన పెడుతున్నాను లైవ్ వీడియోస్. నిజానికి నాకు ఇవి ఈ లైవ్ పెట్టడానికి స్టాండ్ కూడా లేదనమాట. ఏ కానీ పెడుతూ ఉంటే కదా మనం అలవాటు అయ్యేది. ఇప్పుడు పాట పాడుతున్నప్పుడు బెరుకు భయం లేకుండా ఉండాలి అని ఉంటే, అంటే ఏదో పోటీలకి వెళ్ళాలని కాదు, కానీ నా చుట్టుపక్కల సరౌండింగ్స్లో నేను ఇంట్లో పాడేటప్పుడు చూస్తూ ఉంటారు, బాగుంది వాయిస్ పాడొచ్చు కదా అని. బయటకు వెళ్ళేసరికి భయం వచ్చేస్తుంది అనమాట. ఒక దిక్కడ పెట్టుకొని పాట పాడుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ట్వంటీ మినిట్స్ అయినాయి అనమాట. అరగంటకు మించి నేనేం లైవ్ చేయను, అది కూడా అలవాటు అవ్వాలని. ఇంకో పాట పాడినా, సేమ్ ఇందాక పాడిన దాని పాటే. ఇంకో పాట ఇంకో పాట బన్ ముద్ద ముద్దబంతి నవ్వులో మూగ భాషలు పాడతాను. ఈ పాట పాడి లైవ్ తీసేస్తాను. బంధమంటూ ఎరుగని బాటసారికి అనుబంధమై వచ్చింది ఒక దేవత. ఆ ఆ.
బంధమంటూ ఎరుగని బాటసారికి అనుబంధమై వచ్చింది ఒక దేవత. ఇంత చోటులోనే అంత మనసు ఉంచి, ఇంత చోటులోనే అంత మనసు ఉంచి నా సొంతమే అయ్యింది ప్రియురాలిగా. ముదబంతి నవ్వులు మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. ముదబంతి నవ్వులు మూగబాసలు. ఈ పాట ప్రాక్టీస్ చేయలేదు, ఏదో అలా అలా పాడాను. వాయిస్ నచ్చితే లైక్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. కానీ పాట ప్రాక్టీస్ చేసి పాడితే చాలా బాగుంటుంది కదా. ఇది ఇందాక పాట ఒకటి పాడాను కదా, అందులో ఇది ఇది అస్సలు రావట్లేదు, కానీ ట్రై చేస్తాను చూడండి. ఉండిపోవా ఉండిపోయిలాగా తోడుగా నా మూడు ముళ్ళలాగా, నిండిపోవా నీడలాగా నీలాగా, ఉండి రెండుగా నీ ఒకటైన ముడిలాగా, విడి విడిగానే అడుగులు ఉన్న విడిపడలేని నడకలలాగా, ఎవరో రాయని ప్రేమ కథ ఇది, మొదలు మనమని నిలబడిపోగా. అది పాట. ఇది కూడా ప్రాక్టీస్ చేయలే. ఇందాక దీంట్లోదే నీ దూర సరిపోరి కలతలకని పాడాను కదా, అది ప్రాక్టీస్ చేసా, అందుకే అంత బాగా వచ్చిందనమాట. ఇంకొక ఐదు నిమిషాలు ఉంది, లైవ్ తీసేస్తాను. కానీ ఇంతవరకు మాత్రం చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఎందుకంటే కొత్తగా లైవ్ పెడుతున్నాను, అంతగా ఎవరికి తెలీదు అనుకున్నప్పుడు ఎవరు రావటం పోవటం అట్లా ఏమి ఉండదు కదా. కానీ వీలైనంత వరకు ఈ టైంలోనే పెడతాను లైవ్. ఇప్పుడు వచ్చేసి టైం ఎంత, త్రీ ఫిఫ్టీ ఫోర్ అవుతుంది కదా. త్రీకి టూకి మధ్యాహ్నం పూట పెడతాను. త్రీ ఫిఫ్టీ ఫోర్ అంటే త్రీకి కానీ ఫోర్కి కానీ పెడతాను లైవ్. అట్లా అయితే ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు. త్రీ టు ఫోర్ అయితే అసలు ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు. అంటే ఫోర్ తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి వదులుతారు కదా, మా అమ్మలకి చాలా కష్టం అన్నమాట, పిల్లలు తీసుకొచ్చుకోవాలి కాబట్టి అందుకని. ఇంతకీ నా వాయిస్ పాట పాడుతుంటే ఎలా ఉంది, మాట్లాడుతుంటే ఎలా ఉంది చెప్పగలుగుతారా? <laughs> ఇప్పుడు చెప్పలేరు. కానీ కామెంట్ చేయండి. అలా అందరూ లైవ్ చూడాలంటే అట్లనే ఉండిపోవాలంటే కష్టం కదా! అంటే చెప్పండి, అలా కామెంట్స్‌లో చెప్పండి. ఓకేనా? అసలు పెట్టి ఛానల్ పెట్టి చాలా రోజులైంది కానీ పట్టించుకుంటే కదా, అందుకనమాట. హాయ్ అమ్మాయి, హాయ్ ఆంటీ, ఏం హాయ్‌లో. అయినా ఈ టైంలో అందరూ జాబ్స్ చేసుకుంటూ ఉంటుంటారు కదా! మన హై హౌస్ వైఫ్స్‌కి మాత్రం ఇది కాస్త రెస్ట్ తీసుకునే టైం కాబట్టి ఎవరికైనా పాతకాలం పాటలు కూడా నేను పాడతాను. అంటే కొంచెం కొంచెం పాడతాను. ఇంకా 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 ఏం మాట్లాడాలి? నేనేం మాట్లాడకపోతే మీరు మాత్రం ఏం మాట్లాడతాడు? ఓకేనండి, లైవ్ అయితే బంద్ చేసేస్తున్నాను. ఇంకో లైవ్తో వచ్చేస్తాను. కానీ ఇన్ఫామ్ చెయ్యాలి అని అంటే నేను ఎప్పుడు ఇన్ఫామ్ చేయాలో నాకే అర్థం కావట్లేదు. సర్లేండి, చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుంది. కానీ ఈ లైవ్ అనేది చూసిన వాళ్ళు మాత్రం, నేను పాటలు పాడాను కదా, పాటలు ఎలా ఉన్నాయో మాత్రం కామెంట్ చేయకుండా మర్చిపోవద్దు. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకోసారి చెప్పాను కదా, త్రీ టై త్రీ ఓ క్లాక్కే ఈసారి. కానీ చెప్పి లైవ్ పెట్టాలంటే ఆ రోజు అస్సలు కుదరట్లేదండి. వీలైనంత వరకు త్రీ ఓ క్లాక్కి త్రీ థర్టీకి లైవ్ పెట్టి ఫోర్ వరకు కంప్లీట్ చేసేటట్టు ట్రై చేస్తాను. ఓకేనా? పాత పాటలు ఏమన్నా పాడినా? ఏం పాడాలి ఎవరన్నా చెప్పండి, రేపు నోట్ చేసుకొని పాడతాను. మొన్న క మొన్న ఒక లైవ్ పెట్టినప్పుడు పుష్పలో సాంగ్ అడిగారు కదా, ఈసారి లైవ్లో పాడతాను. అదే సాంగ్ ఉంటుంది కదా, వీడు మొండోడు అని ఊరు వాడానుకున్న గాని మహారాజు నాకు నా వాడు, వీడు మొరటోడు అని వారు వీరు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నా వాడు. హో మాట పెడుసైనా మనసులో అన్న రాయిలా ఉన్న వాడిలోన దేవుడెవరికి తెలుసును నాకన్నా, సోసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామి.
మెత్తాని పత్తి పువ్వుల మారేసంటోడే నా సామి. హాయ్ అండి. చంటిగారు. చంటిగారు twenty five sixty. Okay. Hi. పాట ఎలా పాడాను? బా పాడానా? ఎవరు లైవ్‌లో ఉంటే వాళ్ళు చెప్పండి. బా పాడానంటే బా పాడానని చెప్పండి. బాగా పాడలేదనంటే నేనే ప్రొఫెషనల్ సింగర్‌నేం కాదు కదా! అంటే సంగీతం నేర్చుకొని పాడేదాన్ని కాదు కదా! అలా. లైవ్ బంద్ చేస్తా అన్నాను కదా! ఎవరో ఒకళ్ళు వస్తూ పోతున్నారు. అందుకే బంద్ చేయకుండా ఉన్నాననమాట. ఎలా పాడానో చెప్పండి. కావాలంటే మళ్ళీ ఒకసారి చూడండి. ఆల్రెడీ నా దాంట్లో ఆహ్, అమ్మాడి ఛానల్లో పోస్ట్ అవుతుంది. నాకు ఇంకో ఛానల్ కూడా ఉందండోయ్! కాకపోతే అది ఇప్పుడు రివీల్ చేయను. అందులో నేను కనిపించనులేండి. నాకు వచ్చిన ఏవో కళలు, అద్భుత ఖండాలు అందులో పెడుతూ ఉంటానన్నమాట. ఇది కూడా లైవ్ ఎందుకు పెడుతున్నానో చెప్పాను కదా, అందుకే పెడుతున్నాను. అప్పుడప్పుడు పెడతాను అనుకున్నాను కానీ రోజు పెట్టినా లైవ్? రోజు పెడితే ఎన్ని పాటలని పాడినా? ఓకే అండి. అయితే ఇంకా లైవ్ బంద్ చేసేస్తాను. మీకేమన్నా పాటలు, మంచి పాటలు ఎంచుకోండి. ఈసారి నేను రజనీకాంత్ గారి పాటలు పాడతాను. ఓకేనా? రజనీకాంత్ గారివి బయట చెంగు పాడిందయ్యో పరవాల రజనీకాంత్ గారిదేనా? రజనీకాంత్ గారిదే. అది పాడతాను. ఓకేనా? ఈసారి వచ్చేటప్పుడు అంటే ఈ ఇంకో లైవ్‌లో. కానీ మీకు ఇన్ఫార్మ్ చేసి లైవ్ చేద్దామని అంటే అస్సలు కుదరటం లేదండి. అందుకే అసలు నేను ఇన్ఫార్మ్ చేయట్లేదు తెలుసా? సర్లేండి. ఓకే. లైవ్ టైం అయితే అయిపోతుంది. నేను అరగంట మార్జిన్ పెట్టుకున్నాను. ఓకేనా? బాయ్ అండి. మరి లైవ్‌తో మీ ముందుకు వచ్చేస్తాను. లైవ్‌తో కాదు, షార్ట్‌తో. ఒక కామెడీ షార్ట్‌తో మీ ముందుకు వస్తాను. Bye bye.